abhayanjaneyaswamy ఆలయంలో తమలపాకులతో ప్రత్యేక పూజలు. భద్రాచలం పట్టణంలోని బ్రిడ్జ్ సెంటర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం నాడు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. మంగళవారం హనుమంతుని ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయ అర్చకులు స్వామివారికి ఇష్టమైన తమలపాకు ఆకులతో ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామి దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మికతతో నిండిపోయింది. హనుమంతుడి నామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. ప్రత్యేక పూజ అనంతరం అర్చకులు స్వామివారి మహిమను వివరిస్తూ ఆశీర్వచనాలు అందించారు. భక్తులు తమ కోరికలు తీర్చాలని భక్తిపూర్వకంగా ప్రార్థనలు చేశారు.
మహేష్ మోక్షిత్ మోక్షిత్ మోహన్ రావు మోహన్ రావు రమాదేవి. పిల్లలు ఏం చదువుతున్నారు? బీటెక్ అయిపోయింది. కానీ ఫస్ట్ ఇయర్. రైట్ బాలగోత్రస్య జగదీష్ నామేశ్, లక్ష్మీనామే, లోకేష్ నామేశ్, అయిపోయింది. సుబ్రహ్మణ్యం రమేష్ నామేశ్, సందీప్ నామేశ్. మహాపాదౌ పూజయామి సుగ్రీవసఖాయ నమః, గుల్ఫౌ పూజయామి మంగళామిత్రాయ నమః, లింగే పూజయామి రామనాథాయ నమః, ఊరు పూజయామి అక్షగ్రహాయ నమః, గడిం పూజయామి లంకాదహనాయ నమః, వాలం పూజయామి సంజీవరణగాత్రే నమః, స్కంధౌ పూజయామి సౌమిత్రే ప్రాణదాతాయ నమః, వక్షస్థలం పూజయామి కుంటి దశకంఠాయ నమః, కంఠం పూజయామి రామాభి ఏకకారిణీ నమః, హస్తౌ పూజయామి మంత్రజితరామాయణాయ నమః, వక్త్రం పూజయామి ప్రసన్నవదనాయ నమః, వదనం పూజయామి పింగళనేత్రాయ నమః, నేత్రౌ పూజయామి శృతి నారాయణే నమః, శ్రోత్రే పూజయామి ఊర్ధ్వప్రదాయనే నమః, కపాలం పూజయామి మణికంఠమాలాయ నమః, శిరః పూజయామి సర్వాభిష్టప్రదాయనే నమః, సర్వాణి అంగన్యాని పూజయామి. పవనసుత హనుమాన్ కీ. ఫలప్రద శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమః. తథా పునఃశంకర శంకర కల్పకర్దవజాయాంకుశ. చెప్పండి,
చెప్పాలండి.
ఎట్లా
బస్సు ఫోన్ చేశారు
కేరళ మండలాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మనకి ఎట్లా తెలుసు? మరి వాళ్ళకు ఉన్నట్టు స్వచ్ఛందంగా గ్రామస్తులు లోపలికి వెళ్తారా? జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినమాశ్రిత అభయదాతారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఆషాఢ బహుళ త్రయోదశి చతుర్దశి యుక్తంగా మంగళవారం. మంగళవారం పొద్దున్నే స్వామికి విశేషంగా పంచామృత స్నపనం జరిగింది. తర్వాత అలంకారం, భక్తులు విశేషంగా స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనిషికి కావలసినటువంటి, మనిషికి ఉండాల్సినటువంటి ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము, ఈ రెండు కూడా బాగా ఉండాలంటే అనారోగ్యము, అప్పులు లేకుండా ఉండాలి. అనగా కుజ సంబంధమైనటువంటి అనుగ్రహం మనకు ఉండాలి. అప్పులకు, మానసిక శారీరక ఆరోగ్యానికి ఈ కుజగ్రహ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉండాలి. కనుక ఆంజనేయ స్వామిని కనుక మంగళవారం దర్శనం చేసుకున్న, ప్రదక్షిణాపూర్వకంగా అర్చించిన, అష్టోత్తరపూర్వకంగా అర్చించిన, దర్శనాపూర్వకంగా ఉపాసించిన స్వామి అనుగ్రహం ద్వారా కుజగ్రహం మన జాతకంలో కానీ గోచారీత్యా కానీ దోషం ఉంటే అది పూర్తిగా తగ్గిపోతుంది. అందుకే ఇప్పటికీ కూడా చిరంజీవిగా ఉన్నటువంటి స్వామి గంధమాదన శైలం మీద ఉన్నారని చెప్తూ ఉంటారు. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఇప్పటికి కూడా చూశాము యతిని అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్యం టీవీలలో. కనుక ఆంజనేయ స్వామిని మంగళవారం ఉపాసించినట్లయితే, స్వామిని దర్శించినట్లయితే, స్వామికి ప్రదక్షిణాలు చేసినట్లయితే కుజగ్రహం వల్ల సంభవించేటువంటి చెడు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల అనారోగ్యము మరియు అప్పులు వీటన్నిటి రెండు సమస్యలు అధిగమించి మనం శాంతంగా ఉంటాం. కనుక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శిద్దాం. స్వామిని అనుగ్రహం ద్వారా మనము, మన పిల్లలు, మన కుటుంబం, మన సమాజం మొత్తం కూడా ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉందాం. జై శ్రీరామ్.